తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం Nelapattu పక్షుల సంతతి కేంద్రంలో నిర్వహిస్తున్న ఫ్లెమింగ్ ఫెస్టివల్కు రెండో రోజు సందర్శకులు క్యూ కట్టారు. వలస పక్షులను వీక్షించేందుకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేశారు. పర్యాటకుల కోసం అధికారులు అన్ని రకాల వసతులు కల్పించారు. Nelapattu చెరువు కట్టపై సందర్శకులకు వేర్వేరు మార్గాలను ఏర్పాటు చేయడంతో పాటు వారికి సూచనలిస్తూ అప్రమత్తం చేసేలా వాలంటీర్లను ఏర్పాటు చేశారు. వ్యూ పాయింట్ నుంచి పక్షులను తిలకించిన పర్యాటకులు వాటిని తమ ఫోన్లలో బంధించారు.
చాలా సంవత్సరాలుగా అనుకుంటుంటే కుదరలే, ఈసారి వచ్చాము. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, సూపర్. ఇంకా బాగా డెవలప్ అవుతుంది, బట్ బాగుంది.
చాలా బాగున్నాయి సార్. వలస పక్షులు అని చెప్పినారు. చాలా బాగున్నాయి, చాలా ఎక్కువగా వచ్చినాయి. ఈ సీజన్లో ఉంటాయనేసి ఇప్పుడు సందర్శనకని వచ్చినాం సార్.
ఫెస్టివల్ పెట్టారని చెప్పి ఇట్లా వచ్చాము ఫ్యామిలీతో కలిసి. పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ రకరకాల పక్షులతో ఇదంతా కొంచెం పండగ తర్వాత పండగ వాతావరణం కనిపిస్తుంది. బాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. ఇక్కడ కొన్ని సౌకర్యాలు కూడా బాగానే కల్పించున్నారు. టాయిలెట్స్, వాటరు, ఈ కొంచెం దారులంతా శుద్ధం చేయటం ఇవన్నీ మేమైతే సాటిస్ఫాక్షన్గానే ఉన్నాం.
ఫ్లెమింగో ఫెస్ట్ ఫోర్ ఇయర్స్ తర్వాత కండక్ట్ చేస్తున్నారని తెలిసి వచ్చాము. కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా జరగడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఏమి సౌకర్యాలు ఉండవన్నారు, బట్ చాలా బాగా ఏర్పాటు చేశారు. వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఆ, ఎవరికి ఇబ్బంది లేకుండా ఫ్లెమింగో ఫెస్ట్ అనేది చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. జనాలు అయితే చాలా బాగా వచ్చారు. ఆ, చాలా చాన్నాళ్ళ తర్వాత జరుగుతుండగా చాలా మంది వచ్చి అందరూ ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తున్నారు నేచర్.
చెరువు కట్టపై పక్షులను వీక్షించిన అనంతరం పలువురు కుటుంబ సభ్యులతో కలిసి పిల్లల పార్కుకు చేరుకుని సేదతీరారు. అక్కడున్న పర్యావరణ విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించి అందులోని విశేషాలను గైడ్లను అడిగి తెలుసుకున్నారు. పార్కులోని క్రీడా పరికరాలతో చిన్నారులు ఆటలాడుతూ ఉల్లాసంగా గడిపారు. సమీపంలోని జింకల పార్కులోనూ సందర్శకులు సందడి చేశారు. సంక్రాంతి తర్వాత మరో పండుగను తలపించేలా ఫ్లెమింగ్ ఫెస్టివల్లో ఏర్పాట్లు చేశారంటూ పర్యాటకులు ఆనందం వ్యక్తం చేశారు.